Hello friends, welcome to Telugu nature power. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ Tirupati జిల్లాలోని Venkatagiri అనే ఊరికి వెళ్తున్నామండి. ఈ ఊరు వచ్చి Tirupati పట్టణానికి 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఊరు ఒక చారిత్రక పట్టణం. ముఖ్యంగా చెప్పాలంటే 200 సంవత్సరాల పైబడి చరిత్ర కలిగిన Venkatagiri kota ఈ ఊర్లోనే ఉంది. ఇది ఒక అద్భుతమైన కట్టడం. ఈ కోట దగ్గరే రౌడీ గారి పెళ్ళాం, సితారా అనే సినిమాలు అయితే షూటింగ్ జరుపుకున్నాయి. అలాగే ఈ ఊర్లోని పోలేరమ్మవారి జాతర కూడా చాలా ఫేమస్ అండి. Venkatagiri పట్టు చీరలకు కూడా చాలా ఫేమస్. అలాగే ఇక్కడ మైసూర్ పాక్ కూడా ఫేమస్. మనం ఇప్పుడు Venkatagiri kota దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ ఏ సినిమాలు షూటింగ్ జరుపుకున్నాయో తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా Venkatagiri raju gari kota దగ్గరికి వెళ్ళి అక్కడ లొకేషన్ ఎలా ఉందో తెలుసుకుందాం, పదండి. మనం ఇప్పుడు Venkatagiri మెయిన్ రోడ్లో ఉన్నామండి. ఇక్కడ చాలా రకాల పండ్లు అయితే అమ్ముతున్నారనమాట. ఈ మార్కెట్ అంతా కూడా చాలా సందడిగా అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే శ్రీ పోలేరమ్మవారి దేవాలయం అనమాట. ఇది చాలా ఫేమస్ అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. ఇది చూడడానికైతే చాలా దూర ప్రాంతాల నుండి జనం వస్తుంటారు. ఈ Venkatagiri పట్టణంలోని పాతకాలం నాటి భవనాలు అయితే చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే Venkatagiri kota అనమాట. ఈ కోటకైతే చాలా చరిత్ర ఉందండి. అలాగే ఇదే కోట దగ్గర కొన్ని సినిమాలు కూడా షూటింగ్ జరుపుకున్నాయి. అవేంటో మనం ఈ కోట లోపలికి వెళ్ళి తెలుసుకుందాం, పదండి. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ Tirupati జిల్లాలోని Venkatagiri లో ఉన్నామండి. ఇక్కడ రాజావారి కోట అయితే ఉందన్నమాట. ఈ కోటలో కొన్ని సినిమాలు అయితే షూట్ చేశారు. అవేంటో మనం అడిగి తెలుసుకుందాం. ఈ కోట లోపలికి వెళ్ళడానికి అయితే మనకి పర్మిషన్ లేదు. కానీ ఇక్కడుండే రాజు అనే ఈ వ్యక్తి ఈ కోట గురించి, ఇక్కడ చరిత్ర గురించి చాలా చక్కగా వివరించారు. ముందుగా వారికి thanks చెప్పాలి. ఈయన చెప్పకపోతే మనకి ఈ విషయాలన్నీ తెలిసేవి కాదు.
రౌడీ గారి పెళ్ళాం సినిమా చేశారు. లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ తీశారండి. ఇది మామూలుగా ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే ఒక సిస్టమ్ కట్టింది కాదండి ఇది. ఇప్పుడు ఆ బిట్ ఉంది కదా, ఆ బిట్ వచ్చి 1785 అండి.
ఆహా, 1700.
1785. ఈ బిట్ వచ్చి 1885.
ఆహా, అంటే ఒక్కొక్కటి బ్లాక్ బ్లాక్ కింద కట్టారా?
వంద వంద అది వచ్చి 1905లోనే ఇప్పుడు కట్టేది.
100 సంవత్సరాలు 100 సంవత్సరాలు గ్యాపులతో కట్టారు అన్నీ.
అంతే.
సినిమాలు ఏం తీశారండి ఇక్కడ?
ఒకటే అండి తీసింది, రౌడీ గారి పెళ్ళాం ఒకటే తీసింది.
అది సితారా తీశారన్నారు, వేరే బిల్డింగ్ అండి, ఇక్కడ కాదా?
సితార్ ఏరే బిల్డింగ్ అండి, అది కొట్టేశారు, అది ఇక్కడ కాదు తీసింది.
అందులో ఏమన్నా ఉందండి ఇప్పుడు అసలు?
అది మొత్తం కొలాప్స్ అయిపోయింది అది.
మొత్తం కొలాప్స్ అయిపోయిందా?
ఈ కోట లోపలైతే చాలా అద్భుతంగా అయితే ఉందండి. చాలా విశాలంగా పెద్ద పెద్ద భవనాలు అయితే నిర్మించారు.
200 ఇయర్స్ అండి.
అంటే ప్రజెంట్ ఎవరు లేరండి ఇందులోని?
వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నారండి ఇప్పుడు.
మళ్ళీ రీమోడల్ చేస్తున్నట్టున్నారు మొత్తం.
మొత్తం రిమోడల్ చేస్తున్నాం దీన్ని, అందువల్ల ఎవరిని లోపల పంపిస్తారు. మళ్ళీ ఏరే ఆయన డ్యూటీ దిగుతాడు, నేను ఎక్కాలి డ్యూటీ. ఇది వచ్చి 1785 అండి ఇది.
1700. ఎన్ని పనులు జరుగుతున్నాయండి?
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే ఇదే కోటలో రౌడీ గారి పెళ్ళాం సినిమాలోని ఈ సీన్ అయితే షూటింగ్ తీశారు. ఈ కోటనే 1880లో నిర్మించారంట.
ఆ సినిమా ఎక్కడ తీసారండి? ఇదే
దీని పేరు ఇంద్రామహల్.
పైన అండి దీంట్లో రౌడీ గారి పెళ్ళాం క్లైమాక్స్ సీను ఇక్కడ కోడసిన చంపేసేది Mohanbabu.
ఇందులోనా? ఇక్కడండి Mohanbabu గారి సినిమాలు ఎక్కువ ఇక్కడ ఈ చుట్టుపక్కల ఇది చంద్రగిరి అటు సైడ్ ఈ మొత్తం ఇదంతా ఎక్కువ తీసినట్టున్నారు కదా,
అబ్బే ఒక్క సినిమా అండి ఇద్దరిని ఎక్కువ మళ్ళీ రౌడీ గారి ఇది తీసాడు బిల్డింగ్, సితార బిల్డింగ్ దాన్ని తీసి
ఇందిరామహల్.
మళ్ళీ సితార తీశారు. సితార తీసింది. ఇంకోటి ఉంది భయం భయం సినిమా ఒకటి తీశారు, అది కొలాప్స్ అయిపోయింది. దీంట్లో రౌడీ గారి పెళ్ళాం లాస్ట్ క్లైమాక్స్ సీన్ తీశారు.
అదొక సినిమా.
ఇక్కడ మామూలుగా పర్మిషన్ ఎవరు సార్ వాళ్ళు, మామూలు ఆయన మోహన్ తెలుసు కాబట్టి వాళ్ళే తీశారు. అంటే ఎన్టీ రామారావు గారు బాగా క్లోజ్ అని చెప్పి అందువల్ల చేశారు. ఇది మీటింగ్ హాల్ అండి ఇది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మీటింగ్ హాల్ అనమాట. ఇక్కడ మీటింగ్స్ అవి జరుగుతుంటాయి అనమాట. ఇక్కడ కూడా రౌడీ గారి పెళ్ళాం సినిమాలోని ఒక సీన్ అయితే షూట్ చేశారు. ఇది చూడడానికి అయితే చాలా బాగుందండి. చాలా కళాత్మకంగా అయితే నిర్మించారు.
ఆహా, ఆ పైన ఉన్నారండి.
పైన ఉండేవాళ్ళు. ఇప్పుడు మామూలు నవంబర్ 2 సెకండ్ సాటర్డే అయింది, అక్కడ భజన జరుగుతుంది.
యాక్చువల్గా ఈ కోట లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, కానీ ఏదోలా ఒప్పించి వీడియో తీయగలిగాము. ఈ కోట అయితే నిజంగా చాలా అద్భుతంగా అయితే ఉందండి.
ఎందుకంటే సత్యసాయిబాబా గారు 26 టైమ్స్ వచ్చారు.
26 సార్లు వచ్చారండి.
ఎందుకు వచ్చారు? ఇప్పుడు నవంబరు 2వ శనివారం భజన జరుగుతుంది, అఖండ భజన జరుగుతుంది. మామూలు సెకండ్ సాటర్డే సాయంత్రం 6 గంటల నుంచి పక్క రోజు సాయంత్రం 6 గంటల వరకు జరుగుతుంది. ఇప్పుడు అక్కడ జరుగుతుంది భజన.
సత్యసాయిబాబా గారిదా?
ఈ Venkatagiri kota గురించి చెప్పాలంటే మద్రాసు రాష్ట్రంలో భాగమైన Venkatagiri సంస్థానం వెలిగోటి వంశానికి చెందిన వెలిగోటి రాయుడప్ప నాయన 1600 సంవత్సరాలు స్థాపించారు. కుటుంబ రికార్డుల ప్రకారం చెవిరెడ్డి అనే జమీందారు తమ పొలంలో దున్నుతుండగా 9 లక్షల ఖజానా దొరికింది. ఈ ధనంతో వరంగల్ రాజు దగ్గరికి వెళ్ళి Venkatagiri kota అధికారం పొందడానికి మార్గం సుగమం చేసుకున్నారు. తరువాత ఇతని వారసులే Venkatagiri జమీందారులుగా ఉంటూ వచ్చారు. 200 సంవత్సరాలు దాటినా సరే ఈ కోట ఇప్పటికీ కూడా చాలా పటిష్టంగా ఉంది. ఇప్పుడు ఈ కోటకైతే కొన్ని మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. ఈ కోటలో Mohanbabu గారి రౌడీ పెళ్ళాం సినిమా షూటింగ్ తీశారు. అప్పటి రాజులు నిర్మాణాలపై వైవిధ్యమైన కళలను చూస్తే వారి అభిరుచి మనకి ఏంటో అర్థమవుతుంది. ఇక్కడ ప్రతి విషయం కూడా చాలా డీటెయిల్గా అయితే చెక్కారండి. చాలా కళాత్మకంగా అయితే ఇక్కడ చెక్క పని అయితే ఉంది.
మీ ఊరు గురించి అని చెప్తారా?
ఏమని చెప్పేది, మా పోలేరమ్మ ఉంది, కావాలని రాని దర్శనం చేపిస్తాను.
ఆ! ఆ! వెళ్దామండి. వెళ్దాం.
అయ్యవారు ఉంటాడు, నేను చెప్తాను, అప్పుడు దర్శనం చేసుకోండి.
హ్మ్.
Venkatagiri స్వీట్ ఉంది, తీసుకోండి, ఇంటికి ఎత్తుకోపోండి.
హ్మ్. ఆ స్వీట్ షాప్ ఫేమస్ ఏంటండి? ఆహా!
అది జీడిపప్పు నెయ్యి అండి. అది ఏం మళ్ళీ ఏం దాంట్లో ఏం వేయరు.
ఆ!
మళ్ళీ మీరు ఫేమస్ ఉందండి మైసూర్ పాకు, జీడిపప్పును నెయ్యి తప్ప ఇంకేం ఉండదు.
ఆహా! ఆ!
సూపర్గా ఉంటుంది.
అంటే మామూలు శనగపిండి వేస్తారేమో కదండి.
బా బా జీడిపప్పు నెయ్యి అండి, ఇంకే
శనగపిండి వేయరా? ఆహా! అది పోలేరమ్మ జాతర కూడా బాగా ఫేమస్ ఏమో కదండి.
అండి. మా పోలమ్మ దర్శనం రండి.
ఇప్పుడు మనం Venkatagiri పోలేరమ్మవారిని దర్శించుకుందాం పదండి. ఈ కోట ద్వారాలు చూసారా ఎంత గంభీరంగా ఉన్నాయో. ఇవి చాలా పెద్దగా అయితే నిర్మించారండి.
ఇల్లు మామూలు 7 మెంబర్స్ బ్రదర్స్. ఇప్పుడు ఆయన ఉన్నాడు కదా బొమ్మ, వాళ్ళు 7 మెంబర్స్ బ్రదర్స్ ఉంది వాళ్ళు.
ఆ! ఆహా!
ఇదో ఆ ఎంట్రన్స్ ఉంది కదా, ఆ ఎంట్రన్స్ నుంచి
హ్మ్. అక్కడి నుంచి ఆ పక్క బిల్డింగ్ అండి.
ఆ లాస్ట్ వరకు
అవును. చాలా పెద్దదుంది.
షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళే ఇదండి. మళ్ళీ ఇది ఉంది కదా, ఆదర్శ స్కూల్ అని ఉంది కదా, అక్కడ నుంచి ఆ ఫస్ట్ వరకు వెళ్ళే
ఆ! మొత్తం షాపులన్నీ ఆళ్ళయే.
మొత్తం అదే.
అది అది ఆ బిల్డింగ్ ఏంటండి? అది అది కూడా కోటేనా?
అదే కోట సంబంధించింది ఇది కూడా.
ఆ!
ఇటు మళ్ళీ ఇటు ఉంది, మళ్ళా మళ్ళీ ఇటు పక్క ఉంది మళ్ళా.
అది ఖాళీగా ఉన్నదేమండి ఇప్పుడు.
బే ఖాళీ అన్న మాట ఉండదు, ఫుల్లే, కింద పై అంతా ఫుల్లే.
ఉన్నారా? ఉన్నారా?
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Venkatagiri కే ప్రసిద్ధి చెందిన పోలేరమ్మవారి దేవాలయంకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం వినాయక చవితి తర్వాత వచ్చే మూడో బుధవారం నాడు గ్రామస్తులు పోలేరమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తారు. అమ్మవారి జాతర ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ జాతర చూడడానికి అయితే చుట్టుపక్కల ప్రాంతాల నుండి చాలామంది అయితే వస్తారు. ఈ జాతరని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఇదే పోలేరమ్మవారి దేవాలయంకి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ ఒక పెద్ద ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇది Venkatagiri మెయిన్ రోడ్లో అయితే ఉంటుంది. ఇక్కడ అంతా కూడా చాలా దుకాణాలతో నిండిపోయింది. ఇక్కడంతా కూడా చాలా సందడిగా అయితే ఉంది. ఇక్కడ చాలా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందిన వంటకం Venkatagiri మైసూర్ పాక్ అనమాట. దాని గురించి కూడా మనం తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే Venkatagiri అనే ఊర్లో ఉన్నామండి. ఇక్కడ పోలేరమ్మవారి గుడి అయితే ఉందన్నమాట. అది ఒకసారి చూద్దాం నేను.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే Venkatagiri పోలేరమ్మవారి దేవాలయం అనమాట. ఈ దేవాలయం రోడ్డు మీద ఉంటుంది. ఈ అమ్మవారు ఒక గ్రామ దేవత అనమాట. ఇక్కడికే నిత్యం చాలామంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటుంటారు. ఫ్రెండ్స్, ఈ ఊర్లో మైసూర్ పాక్ కూడా చాలా ఫేమస్ అండి. ఇక్కడ జీడిపప్పుతో మైసూర్ పాక్ను తయారు చేస్తారంట. మీరు కనుక Venkatagiri వస్తే ఈ మైసూర్ పాక్ను ట్రై చేయండి. దీని ప్రైస్ వచ్చి 1 కేజీ 600, చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఈ ప్రైజ్కి వర్త్ అంటే వర్త్ కాదనే చెప్తాను. శాంపుల్కి ఒక పావు కేజీ తీసుకోండి, నచ్చితే కొనుక్కోండి.
సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.